Telugu cinema ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న నటుడు జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ తనదైన రీతిలో సినిమాలు చేసుకుంటూ ముందుకు దూసుకెళ్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు koratalasiva డైరెక్షన్ లో devara సినిమా రిలీజ్ చేస్తున్నారు. సెప్టెంబర్ 27వ తేదీన ఈ సినిమాని రిలీజ్ చేస్తున్న క్రమంలో ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ ని రిలీజ్ చేశారు. ఈ సినిమాలో ఇద్దరు ఎన్టీఆర్లు ఉన్నారనే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఇక మొత్తానికైతే ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా ఈ సినిమాలో నటించబోతున్నారనేది మనకు క్లియర్ కట్ గా తెలుస్తోంది. కానీ కథాపరంగా సినిమాలో చాలా కాన్ఫ్లిక్ట్ అయితే ఉన్నట్టుగా మనకు సమాచారం. ట్రైలర్ లో చెప్పిన కథ సగటు ప్రేక్షకుల్ని ఎంగేజ్ చేసే విధంగా అయితే లేదు. అలాగే ట్రైలర్ మొత్తం యాక్షన్ ఎపిసోడ్స్ నింపేసిన ట్రైలర్ ఒక సీక్వెన్స్ లో మాత్రం ఇవ్వలేదు. ఇక ఎన్టీఆర్ అభిమానులు ఈ ట్రైలర్ మీద భారీ ఆశలైతే పెట్టుకున్నారు. డైలాగులు బాగున్నప్పటికీ వాటి ప్లేస్మెంట్ కూడా అంతగా బాగా ఎస్టాబ్లిష్ అయితే కాలేదు. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో మరోసారి అనిరుద్ నిరాశపరిచారని చెప్పాలి. ఇక కొరటాల సినిమాలో ఏదైతే కావాలనుకున్నాడో దాన్ని పర్ఫెక్ట్ గా ట్రైలర్ లో మాత్రం ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చెయ్యలేదనే చెప్పాలి. ట్రైలర్ ఆద్యంతం కన్ఫ్యూజన్ లో సాగుతోంది తప్ప క్లారిటీ అయితే ఎక్కడా లేదు. ఇక విజువల్స్ కొంతవరకు బాగున్నాయి అనిపించినా అక్కడక్కడ గ్రాఫిక్ వర్క్ అనేది ఈజీగా తేలిపోతోంది. ఇక prakashraj బ్యాక్ డ్రాప్ లో ట్రైలర్ ని ఓపెన్ చేసి దేవర కథని చెప్పిన విధానం అయితే బాగుంది. అయినప్పటికీ ట్రైలర్ లో మాత్రం చాలా కన్ఫ్యూజన్స్ అయితే ఉన్నాయి. సినిమా మీద ఎన్టీఆర్ కొరటాల ఇచ్చిన హైప్ ఈ ట్రైలర్ కి అసలు మ్యాచ్ అవ్వలేదనే చెప్పాలి. ఇక ఈ సినిమా రిలీజ్ కి మరొక 15 రోజులు గడువు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ట్రైలర్ ని రిలీజ్ చేసి సినిమా మీద అంచనాలు పెంచే ప్రయత్నం అయితే చేశారు. కానీ ట్రైలర్ మాత్రం ఏమాత్రం ప్రేక్షకుల్ని ఆకట్టుకునే విధంగా అయితే లేదు. ఇంకా ఈ ట్రైలర్ లో ఎన్టీఆర్ రెండు గెటప్స్ లో కనిపించారు. వాటిలో ఎన్టీఆర్ చాలా అద్భుతంగా అనిపించారు. అయినా కూడా డైరెక్టర్ ఈ ట్రైలర్ కట్ చేసిన విధానం అయితే ఎవరికి నచ్చడం లేదు. ఇక ఇలా ఉంటే devara movie పరిస్థితి ఎలా ఉండబోతోంది అనేది అందరూ ఎంతగానో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కంగారు పడుతున్నారు.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.